ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన తేలికైన ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల మీ మనసులో ఉండే ప్రతి కోరిక నెరవేరే మార్గాలు తెలుస్తాయి. అలాగే రెండు గంటల్లో మీరు కోరుకున్న కోరిక నెరవేరే మార్గం మీకు ముందు ఉంటుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఇంట్లో ఎన్నో రోజుల నుండి ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. మీ ఇంటి ధనం ద్వారా తెరుచుకుంటాయి. చాలామంది ఏంటంటే, మా ఇంట్లో ధనం నిలబడటం లేదండి, మా పిల్లలు మా మాట వినటం లేదండి, మా భర్త మా భార్య చెడు వ్యసనాలకు లోనయ్యారండి, అలాగే మా మా ఇంట్లో ఉన్న మగపిల్లలకి ఆడపిల్లలకి కూడా వివాహం కావడం లేదండి, మా ఇల్లు మాకు కలిసి రావడం లేదండి, మాకు సంతానం కలగడం లేదండి, ఇలా రకరకాల కారణాలు చెప్తూ వస్తున్నారు. మేము ఎన్నో చేస్తున్నామండి, కానీ మాకు అనుకున్నంత ఫలితం రావడం లేదండి, ఎందువల్ల తెలియటం లేదండి. యంత్రాలు పెట్టుకున్నాము, నోములు వస్తున్నాము, పూజలు చేస్తున్నాము, దేవతా దర్శనం చేస్తున్నాము, ఉపాయాలు చేస్తున్నాము, అయినప్పటికీ మా ఇంట్లో గొడవలు తగ్గడం లేదండి. ఎందువల్ల? చాలామందికి తెలియదు ఏంటంటే, మీ ఇంటి వాస్తు బాగోలేదు, మీ ఇంట్లో నకారాత్మక శక్తి ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది, అది ఎన్ని ప్రయత్నాలు చేసినా బయటకు పోవడం లేదు. అలాంటప్పుడు ఈ తేలికైన అత్యంత శక్తివంతమైన ఉపాయం చేసి చూడండి. ఈ ఉపాయం చేయడం వల్ల సమస్యలు, గొడవలు, ఇంట్లో ఉండే సమస్యలు, గొడవలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించదు, నకారాత్మక శక్తి ప్రవేశించదు. దిష్టి దోషాల వల్ల, అలాగే జనఘోష వల్ల, జనాల ఏడుపు వల్ల, చుట్టుపక్కల వారి వల్ల ఏడుపు వల్ల జరిగే అనర్థాలు మీ ఇంట్లో జరగకుండా ఉంటాయి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక కాపర్ గ్లాసు, దానిలో నీరు, అలాగే కాస్త గంగాజలం, అలాగే నాలుగు తులసి ఆకులు, తులసి ఆకులు నాలుగు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను, ఆ విధంగా ప్రయత్నించేయండి. ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజునైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం కంపల్సరిగా కాపర్ గ్లాస్ మాత్రమే వాడాలి, వేరేది వాడకూడదు. మీరు ఉపాయం చేసే ముందు మనసులో బలంగా గుర్తుంచుకోండి, ఈ నీళ్ళని మీరు చల్లినట్లయితే మీ ప్రతి కోరిక నెరవేరుతుందన్న భావంతో చేయాలి. అలాగే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయన్న భావంతో చేయాలి. అంతేకాని ఇది చేస్తున్నాం కదా చేయమాకండి. అంత తేలికైంది ఉపాయం, తేలికైంది, విశేషమైన ఫలితం ఉంటుంది. ముందుగా మీరు ఒక లోటాలో కానీ, చెంబులో కానీ, గ్లాసులో కానీ కాపర్ దాంట్లో నీళ్ళు తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఇలా గంగాజలం వేయండి, కొద్దిగా.
గంగాజలం వేయండి. తర్వాత నాలుగు తులసి ఆకులు వేయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు తులసి ఆకులు వేయండి నీళ్ళలో. ఈ నీళ్ళు వేసిన తర్వాత మీరు ఈ నీటిని, ఈ గ్లాస్ని ఒక ఇరవై నాలుగు గంటల సేపు టచ్ చేయకుండా ఎక్కడైనా మీ ఇంట్లో ఓ పక్కన పెట్టించండి, ఇరవై నాలుగు గంటల సేపు. తర్వాత రెండవ రోజు మీరు స్నానం చేసిన తర్వాత ఈ రాగి గ్లాసులో ఉన్న నీటిని మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు చల్లండి. బాత్రూమ్ వదిలేసి, బాత్రూము టాయిలెట్ వదిలేసి అన్ని గదులు చల్లండి. తర్వాత చిలకరించండి, ఇలా ఇలా చిలకరించండి. తర్వాత మీ ఇంటి మెయిన్ దర్వాజా బయట కూడా జల్లండి. మిగిలిన నీటిని ఏదైనా మొక్కల్లో పోసేయండి. ఇది మీరు చేయవలసిన పని. మరి ఎవరు చేయాలి అని అనుమానం ఉంటుంది. నెలసరి ఉన్నవారు చేయొద్దు, కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు చేయండి. ఇది మీకు ఎన్ని రోజులు చేయాలి? మీరు ఇరవై నాలుగు గంటలు నీరు అలా ఉంచి తర్వాత రెండు రోజులు చల్లాలి. ఇలా మీరు మీ ఇంటిలో ఇరవై ఒక్క రోజులు చేయండి. మరి ఇరవై ఒక్క రోజులు అంటే మరి మరి తులసి ఆకులు రోజు కొయ్యాలా? మీరు తులసి ఆకుని కొన్ని రోజులు నిషిద్ధం, ఆదివారం నాడు కొయ్యకూడదు. మీరు ముందు రోజే తీసుకుని పక్కన పెట్టుకోండి, ఇబ్బంది లేదు. ఆ ఆకుల్ని వాడుకోవచ్చు. అలా మీరు ఇరవై ఒక్క రోజులు చేయండి. ఇరవై ఒక్క రోజులు చేయడం కుదరని వారు వారానికి ఒక్కసారన్నా చేయండి. వారానికి ఒక్కసారి ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీకు మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే రెండు గంటల్లో చేసిన ఉపాయం చేసిన రెండు గంటల్లో కూడా మీ మనసులో ఉండే బలమైన కోరికలు నెరవేరే మార్గాలు మీకు తెలుస్తాయి. ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. అద్భుతమైన ఉపాయం, శక్తివంతమైన ఉపాయం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.